అందరికీ నమస్కారం అండి. అంటే శ్రీనివాసరావు గారి గురించి నేనేమి చెప్పను, ఎందుకంటే నన్ను నేను చెప్పుకున్నట్టుగా ఉంటుంది ఏదని చెప్తే. అందుకని శ్రీనివాసరావు గారు నేను ఒక సినిమా చేయాలనుకుంటున్నాను, కానీ డిఫరెంట్ సినిమా చేయాలనుకుంటున్నాను అని చెప్పనేసి అని అన్నారు. అని దానికోసం అని చెప్పనేసి అని చాలా దాదాపు one one year one and half year దాని గురించి ఆలోచించారు. ఒక డిఫరెంట్ మూవీ కావాలి నేను చేస్తున్నానంటే అని చెప్పనేసి అని అని ఒక థాట్ తోటి వచ్చారు. మీరు ఇప్పుడు చూశారు, కానీ ఇది ఒక లవ్ సబ్జెక్ట్ కాదు, ఒక ఫ్యామిలీ డ్రామా కాదు, ఒక కామెడీ మూవీ కాదు, ఒక హారర్ మూవీ కాదు, ఒక సస్పెన్స్ థ్రిల్లర్ కాదు. ఈ జోనర్స్ ఏవి కావు. ఇది ఏంటంటే ఇద్దరు అనాథలు, నేషనల్ వైజ్ కాదు వరల్డ్ వైజు మోటివేట్ చేసే సినిమా ఇది. దీంట్లో ఒక సింపుల్గా అసలు వీళ్ళిద్దరు అనాథలు ఎలా అయ్యారు, ఎందుకు అయ్యారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది ఒక పాయింట్. పోతే మీరు కొత్త పాయింట్ అని చెప్పి అంటున్నానే నేను, అందుకని అది చెప్తున్నాను. ఎందుకంటే మామూలుగా సబ్జెక్ట్ రిలీజ్ చేయరు, కానీ ఇది కొత్త వాళ్ళతో చేసింది కాబట్టి నేను ఆ పాయింట్ చెప్పదలుచుకున్నాను, చెప్తేనే ఇంట్రెస్ట్గా ఉంటుందని చెప్పనేసి. దీంట్లో ఈ ఇద్దరు కుర్రాళ్ళకి సేమ్ ఏజ్, వీళ్ళిద్దరికి ఎంత ఏజ్ ఉంది, వీళ్ళిద్దరు ట్విన్స్, సేమ్ ఏజ్ ఉన్న అమ్మాయి తల్లి అయింది. తల్లి అంటే ఏదో ఊరికి పేరుకి పిలవటం కాదండి, నిజంగానే తల్లి అయింది. అది ఎలా ఏంటి అనేది సినిమా చూస్తే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఈ పాయింట్ ఎక్కడన్నా వచ్చిందేమో మీరు చెప్పండి, అదే కొత్త పాయింట్ నేను చెప్పేది. సో మీకు డెఫినెట్గా ఆ థ్రిల్ తెలుసుకోవాలంటే డెఫినెట్గా సినిమా చూడండి. మీకు ఆ మోటివేషను, ఆ తల్లి ఎలా అయింది, ఆ అమ్మాయి ఆ సేమ్ ఏజ్ అమ్మాయి ఎంత కష్టపడితే వీళ్ళని ఈ లెవెల్కి తీసుకొచ్చింది అనేది పాయింట్. సో తప్పకుండా చూడండి, ఒక కొత్త పాయింట్ తోటి కొత్త నేరేషన్ తోటి వస్తుంది, చూసి ఆశీర్వదించండి. Thank you very much.
Thank you, thank you so much sir. And ఇప్పుడు మరి ఇక ఆలస్యం చేయకుండా the man with golden heart and beautiful smile Chadalavada Srinivasarao గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.